ఏంట్రా?
మన జుట్టు.
జరగమా, మమ్మీకి జుట్టు అంటే జుట్టు మీద కూర్చున్నావంట.
మంటను.
ఏం చెయ్యాలి?
జుట్టు.
బయట మరి కడిగారు.
బయట కడిగారు కదా, నీళ్ళు నీళ్ళు ఉన్నాయి బాల్కనీ.
ఆడుకోవడానికి లేదు బయట.
తీసుకెళ్ళాను, తీసుకెళ్ళానా అమ్మా?
ఇటు ఇటు ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చోవా.
తీర జుట్టురా లాగేస్తున్నాడు ఈ కాలు. లెగవా.
నువ్వు లేచిపోయి ఇంక మరి.
నేను ఇస్తాను, కూర్చుని మెడ మీద చూడు కాలు. లేకమ్మా మామ కదా లేకనే లేదు నాన్న. కదులుతలేదు చూడు అసలు. అమ్మ జుట్టు, అమ్మా జుట్టు వీకేశాడు దొంగ వాడవా. చూడు.
వెళ్తారా?
నేను వస్తున్నాను అనుకుని.
మనీ మమ్మీ రావట్లేదు, ఇంకో పడుకుంది మళ్ళీ.
నేను రావట్లేదమ్మా జుట్టు మీద.
మనమా మమ్మీ పడుకుంది మళ్ళీ, మళ్ళీ పడుకుంది.
బాల్కనీలో ఆడాలా?
మళ్ళీ పడుకుంది మమ్మీ. అయ్యా.
ఏమ్మా అదంతా నీళ్ళు కడిగారు కదా, నీళ్ళు ఉన్నాయి, దెబ్బలు కొడతాడు ఇప్పుడు మరి బుద్ధి జ్ఞానం లేకుండాను. ఇంకా
తడిసిపోతావు మనమా.
కాళ్ళు చేతులు తుడవాలిగా, టాయిలెట్ వెళ్ళేటప్పుడు తుడుతాము.
తడిసిపోతావు మరి.
ఈ కాలువతుల్లో నీళ్ళు వెళ్తే మంచిది కదా కదమ్మా. కొంచెంసేపు ఉన్నాక అది ఇవాళ ఆరేటట్లేదు. ఆ వాచ్మెన్ కన్నా చెప్పాలి చాలా.
కాదురా, మమ్మీ లెగిసింది వరకు వరకు వచ్చేస్తుంది అనుకుని వెళ్ళిపోయావు. మమ్మీ రావట్లేదు అంటే మళ్ళీ వచ్చేసావా?
వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను.
రావట్లేదు మమ్మీ. మనమా అంకో మమ్మీ రావట్లేదు.
కర్ర పట్టుకుని రెడీగా ఉంటాడు అక్కడ.
మనమా అంగో మమ్మీ రావట్లేదు చూడు ఇంకా.
చూడు ఏం చేస్తాడు చూడు.
రావట్లే మమ్మీ.
అక్కడ కర్ర పట్టుకుని రెడీగా ఉంటాడు.
అయ్యయ్యో రావట్లేదు మమ్మీ.
రాను నేను, రాను రాను నేను, రాను రాను నేను రాను నేను రాను అని బాబాయ్ నేను రాను. సరేలే వస్తాను వస్తాను అన్నాడు.